ఖమ్మం జిల్లాలోని వరద ప్రభావిత ప్రాంతాల్లో పర్యటిస్తున్న కేంద్ర మంత్రి కిషన్ రెడ్డికి నిరసన సెగ తగిలింది. ధ్వంసలాపురంలో కేంద్ర మంత్రి కిషన్ రెడ్డిని మహిళలు అడ్డుకున్నారు. తమకు ఎటువంటి సహాయం అందలేదని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ క్రమంలో మంత్రి పొంగులేటి బాధిత మహిళలకు సర్ది చెప్పే ప్రయత్నం చేశారు. తెలంగాణలోని పలు జిల్లాల్లో ఇవాళ రేపు భారీ నుంచి అతి భారీ వారు భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. అటు ఖమ్మం జిల్లాలోని వరద ప్రభావిత ప్రాంతాల్లో పర్యటిస్తున్న కేంద్ర మంత్రి కిషన్ రెడ్డికి నిరసన సెగ తగిలింది. ధ్వంసలాపురంలో కేంద్ర మంత్రి కిషన్ రెడ్డిని మహిళలు అడ్డుకున్నారు. తమకు ఎటువంటి సహాయం అందలేదని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ క్రమంలో మంత్రి పొంగులేటి బాధిత మహిళలకు సర్ది చెప్పే ప్రయత్నం చేశారు. ఖమ్మం నుంచి మా కరెస్పాండెంట్ వెంకట్రావు పూర్తి సమాచారం అందిస్తారు. Venkatrao.
Sridevi, ఈ రోజు ఉదయం మున్నేరు వరద బాధితులైనటువంటి ధ్వంసలాపురం ప్రాంతంలో కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి, ఎంపీలు ఈటెల రాజేందర్, విశ్వేశ్వర రెడ్డితో పాటు రాష్ట్ర మంత్రి ponguleti srinivas reddy పర్యటించారు. ఈ పర్యటన సందర్భంగా కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి కారుని పలువురు మహిళలు అడ్డుకోవడంతోనే ఆ కారులోంచి కిషన్ రెడ్డి కింద దిగారు. కిషన్ రెడ్డి దిగిన తర్వాత తమకు ఎటువంటి వరద సహాయం అందలేదని, తాము నీటిలోనే గడుపుతున్నా కానీ తమకు ఎటువంటి నుంచి సహాయం అందకపోవటం ఇబ్బందికరంగా మారిందని, తమకు సురక్షిత ప్రాంతాలకు తరలించడంతో పాటు తమకు ఆ ఇల్లు సర్వం కోల్పోయామని, నీట మునిగి మొత్తం కొట్టకపోయిన నేపథ్యంలో సర్వం కోల్పోయినా తమను ఆదుకోవటం లేదని చెప్పేసి బాధిత మహిళలు ఆ ఫిర్యాదు చేశారు. ఫిర్యాదు చేసిన నేపథ్యంలో ఆ కిషన్ రెడ్డి కొంత వారిని సముదాయించే ప్రయత్నం చేసినప్పటికీ వారు ఖచ్చితంగా మాకు సహాయం ప్రకటించాలని చెప్పేసి డిమాండ్ చేశారు. ఈ నేపథ్యంలో వెనక కారులో నుండి ponguleti srinivas reddy దిగి వచ్చి వారిని సర్ది చెప్పే ప్రయత్నం చేశారు. ఖచ్చితంగా సహాయం అందిస్తామని, అందరికీ ప్రతి కుటుంబానికి, వరదల్లో నష్టపోయిన ప్రతి కుటుంబాన్ని తమ ప్రభుత్వం ఆదుకుంటుందని చెప్పేసి ponguleti srinivas reddy హామీ ఇచ్చి మహిళలకు సర్ది చెప్పే ప్రయత్నం చేశారు. ఆ తర్వాత ఆ పోలీసులు ఆ ఆందోళన చేస్తున్న వారిని పక్కకు నెట్టి కిషన్ రెడ్డిని కారు ఎక్కించి అక్కడి నుంచి ఆ పంపించి వేశారు. Sridevi.
Right Venkatrao, thank you.